Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి panchamrutham. 5 రకాల పదార్థాలతో తయారు చేసిన ఈ పంచామృతానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇప్పుడు panchamrutham ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నాకు అందుబాటులో ఉండే 5 రకాల పండ్లు అయితే తీసుకున్నాను. దానిమ్మ పండు, కమలా పండు, అరటి పండు, బత్తాయి, కర్బూజా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత panchamrutham చేసుకునే ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్ నిండా ఆవు పాలు వేసుకున్నానండి. దేవాలయాల్లో panchamrutham చేసేటప్పుడు ఆవు పాలే వాడతారంట శ్రేష్టమని, నేను కూడా అందుకే ఆవు పాలే వేశాను. నెక్స్ట్ తీయగా ఉండే ఒక కప్పు నిండా పెరుగు వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ తేనె వేసుకున్నాను. ఇంకొంచెం తీపి కావాలనుకునే వాళ్ళు ఇంకో స్పూను చక్కెర కానీ తేనె కానీ వేసుకోవచ్చు. తర్వాత 5 రకాల పండ్లు ఉన్నాయి కదా, అది ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి. panchamrutham తిక్కుగా కావాలనుకుంటే అరటిపండు స్మాష్ చేసి వేసేసుకోండి. చక్కెర కరిగేదాకా కలిపేసుకుంటే శ్రేష్టమైన panchamrutham రెడీ అయిపోయినట్టే. ఇదే నేను అమ్మకు పెట్టిన 8వ రోజు నైవేద్యం.